గతంలో ఆళ్ళ రామకృష్ణారెడ్డి అసత్య ప్రచారం ఏదైతే చేశాడో, లోకేష్ గారు వస్తే కొండపోరంబోకు, అదేవిధంగా రోడ్లంపడుండ ఇల్లు ఇవన్నీ తీసేస్తారని అసత్య ప్రచారాలు చేశారు. వాస్తవాలు తెలియక ప్రజలు ఒక్కసారి నిజంగా లోకేష్ గారు వస్తే ఇల్లు తీసేస్తారనే భయభ్రాంతులతో ఓటు వేశారు. అందువల్ల ఇక్కడ కొంచెం వాళ్ళకి మెజార్టీ వచ్చింది. ఇలా వాస్తవ పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు. ఇవాళ లోకేష్ గారు ఏంటో, లోకేష్ గారు వాళ్ళకి ఇస్తున్నటువంటి భరోసా ఏమిటో, ఏ నాయకుడైతే పని చేయగలుగుతాడో, ఏ నాయకుడైతే అభివృద్ధి చేయగలుగుతాడో, ఏ నాయకుడైతే వారికి పట్టాలు ఇస్తారో నమ్మి ఇలా వాళ్ళు ఏదైతే చెబుతున్నారో ఈ రెండు తాడేపల్లి రూరల్ అవ్వచ్చు, తాడేపల్లి టౌన్ అవ్వచ్చు, వారు వన్ సైడ్గా ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ ఫలితాల తర్వాత ఇదే ప్రెస్ మీట్ పెట్టి మేము ఇదే డంకా బాజాగా మేము ఎంత మెజార్టీ ఇస్తారో ప్రజలు వాళ్ళకి బుద్ధి వచ్చే విధంగా చెబుతారని మేము స్పష్టంగా చెబుతున్నాం. మంగళగిరి నియోజకవర్గ ప్రజల ప్రతి గడపకి తిరిగి వాళ్ళ సమస్యలను తెలుసుకొని వాళ్ళకు అవసరమైనటువంటి ఇరవై తొమ్మిది రకాల సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఈ అధికార పార్టీ చేయలేని విధంగా నారా లోకేష్ గారు ఈ మంగళగిరి నియోజకవర్గంలో చేశారు. కాదని చెప్పే దమ్ము ధైర్యం ఈ వైకాపా నాయకులకి, ఈ ఆళ్ళ రామకృష్ణారెడ్డికి ఉందా? ఉంటే చర్చికి telugudesam పార్టీ నాయకులు, janasena పార్టీ నాయకులు మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ఒక పది మంది ఇరవై మంది కూర్చొని మీటింగుల్లో మాట్లాడటం కాదు, బహిరంగంగా రెండు వేల పద్నాలుగు నుంచి కూడా నారా chandrababunaidu గారు, naralokesh గారు ఏం చేశారని అడుగుతున్నారు. ఆయన మూడు శాఖలకి మంత్రిగా ఉండి సీసీ రోడ్లు కానించి, వీధి లైట్లు కానించి, ఫైబర్ నెట్ కానించి ప్రజలకి అన్ని విధాలా కూడా సరసమైన రేట్లకి ఆనాడు ఫైబర్ నెట్ తీసుకొచ్చి ఇచ్చిన ఘనత naralokesh గారిది. ఈనాడు మీరు అధికారం వచ్చినాక ఒక్క సీసీ రోడ్డు వేసిన దాఖలాలు ఉండయా? వీధి లైట్లు వెలిగించిన దాఖలాలు ఉండయా? మీరు ఒక్కసారి గుర్తు తెచ్చుకోవాలి. ఆళ్ళ రామకృష్ణారెడ్డి పేద ప్రజల్ని రైతుల ముసుగులో మంగ్ ఉండవల్లి కొండని బోడిగుండు చేసి రైతుల ముసుగులు అనేక కోట్లు దండుకున్నది వాస్తవం కాదా? నీ బినామీలను పెట్టుకొని కాంట్రాక్ట్ రూపంలో ఈ మంగళగిరి ప్రజల ప్రజల ప్రజాధనాన్ని కాంట్రాక్ట్ రూపంలో నువ్వు దోచుకున్నది నిజం కాదని ఇవాళ మంగళగిరి ప్రజలు గుసగుసలాడుకుంటున్నారు ఆళ్ళ రామకృష్ణారెడ్డి. మేము సూటిగా ఒకటే చెబుతున్నాం, ఇరవై నిన్న ఆళ్ళ రామకృష్ణారెడ్డి telugudesam పార్టీ నాయకులు ఇళ్ళకొస్తారు, ఓటుకు పాతిక వేలు పంచుతారని. ఇవాళ రాష్ట్రంలో కానీ ఈ మంగళగిరి నియోజకవర్గంలో కానీ అటువంటి పరిస్థితి వైకాపా ప్రభుత్వానికి ఉందే తప్ప, ఎందుకంటే మీరు చెప్పే సంక్షేమం అభివృద్ధి ఏదీ లేదు. ప్రజలు ఒక్కటే కోరుకుంటున్నారు, అభివృద్ధి లేని అప్పులు తెచ్చిన సంక్షేమం మాకొద్దు బాబు, ఈ పరిపాలన చేతగాని ముఖ్యమంత్రి మాకొద్దు. ఈ కరకట్ట కమలాసన్ చెప్పే మాటలు రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పుడు దాకా కూడా విన్నాము. ఇతను అధికారం చేపట్టక ముందు ఎలక్షన్ల టైంలో ఓట్లకు వస్తాడు, తర్వాత కనపడడు. ఇటువంటి వ్యక్తిని మేము మా ఇళ్ళకొస్తే ఎంపడబడి వెంపడబడి తరిమి తరిమి కొడతామని ఇవాళ మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి. మేము ఒక్కటే చెబుతున్నాం, విజయరేఖ లేదని ఆళ్ళ రామకృష్ణారెడ్డి లోకేష్ గారిని అంటున్నారు. ఈ రాష్ట్ర ప్రజల సమస్యలు తెలుసుకొని ఐదు కోట్ల ప్రజల మన్ననలు పొందిన వ్యక్తి naralokesh గారు. ఆయన సంక్షేమం, అభివృద్ధి, ఆయన నీతి నిజాయితీయే రేపు రెండు వేల ఇరవై నాలుగులో చేనేత వర్గాల వారు, రైతాంగం, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ అన్ని కులాల అన్ని కులాల వారు కూడా ఇవాళ లోకేష్ గారు గెలిస్తేనే ఇక్కడ అభివృద్ధి సాధ్యపడుతుందని అందరూ కూడా ఒకే నినాదంతో ఇక్కడ naralokesh గారిని భారీ మెజార్టీతో గెలిపించుకోవడానికి ప్రజలందరూ, ఈ నియోజకవర్గ ప్రజలందరూ సిద్ధంగా ఉండారు. రెండు వేల ఇరవై నాలుగు తర్వాత జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళటం ఖాయం. ఇక్కడ ఉన్నటువంటి కరకట్ట కమలాసన్ అలియాస్ ఆళ్ళ రామకృష్ణారెడ్డి కనకదుర్గమ్మ మెట్టుల గుడి దగ్గర చిలక జోస్యం చెప్పుకోవటం కూడా ఖాయమని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఎప్పుడైనా కూడా మరెప్పుడైనా కూడా మాటలు మాట్లాడేటప్పుడు ఒక్కసారి ఏం చేశారో, ప్రజలకి ఏం చేశారో గుర్తుపెట్టుకొని మాట్లాడాలని ప్రజలు ఇవాళ మిమ్మల్ని విమర్శిస్తున్నారు. అది గమనించుకొని మాట్లాడాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదైతే ఈ మంగళగిరి నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థిగా ఉన్నటువంటి naralokesh గారు బీజేపీ janasena tdp అభ్యర్థి అయినటువంటి naralokesh గారిని బీజేపీ నాయకులు, కార్యకర్తలు, janasena నాయకులు, కార్యకర్తలు, tdp నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసికట్టుగా పనిచేసి ఈ నియోజకవర్గంలో భారీ మెజార్టీ తెస్తాం. అందుకు ప్రజలందరూ సిద్ధంగా ఉండాలని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
మీడియా మిత్రులకు నమస్కారం అండి. ఏదైతే నిన్న వైసీపీ వారు తాడేపల్లి మండలం తాడేపల్లి మండలంలో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకొని ఏదైతే వైసీపీ అభ్యర్థి ఉందో లావణ్య గారి ఆత్మీయ సమావేశంలో మా ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి naralokesh గారిని, అలాగే ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలని ఏదో ఎత్తి చూపుతా ఆయన చేసేది పేదందారులకి పెత్తందారుల మధ్య చేస్తున్నారు. పెత్తందారుల దగ్గరికి వెళ్తే ఏం సమస్యలు తెలుస్తాయి, అపార్ట్మెంట్ వాసుల దగ్గరికి వెళ్ళి అక్కడ పెట్టుకుంటున్నాడు ఈయన పెత్తందారే కాబట్టి అని చెప్పి చెప్తున్నారు. పెత్తందారులు ఎవరో పేదలు ఎవరో ఇక్కడ తెలియంది కాదండి. ఈ మంగళగిరి నియోజకవర్గంలో ఏదైతే పెత్తందారి వ్యవస్థ నడుస్తుందని చెప్పడానికి నిదర్శనం ఏంటంటే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఇసుక దోపిడీ, అలాగే ఇప్పటం పరిస్థితి చూస్తే ఇప్పటంలో ఉన్నటువంటి ప్రజలను ఇబ్బంది పెట్టారు. అదే ఆ సీఎం గారి ఇంటి ముందు పెత్తందారో పేద పేదలో తెలుసుకోవాలంటే సీఎం గారి ఇంటి ముందు ఉన్నటువంటి రెండు వందల యాభై మంది పేదలను తీసుకెళ్ళి ఎక్కడో మురుగునీళ్ళలో పడేశారు. ఇది పేద పేదల తరపున పెత్తందారి తరపున జరుగుతున్న ఘర్షణ అనే సంగతి ఇప్పుడు తెలుస్తుంది వీళ్ళకి. వీళ్ళు చేసేదంతా ఈ గత తొమ్మిది సంవత్సరాల నుంచి ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు కానీ అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఈ మంగళగిరి నియోజకవర్గంలో పేదలందరినీ ఎక్కడికో అధాపాతాలకి తొక్కేసేసి ఏదైతే ఇసుక దోపిడీ, మద్యం, ఇక్కడ ఉన్నటువంటి క్వారీలు మట్టి దోపిడీ చేసుకోవటం తప్పించి ఏమీ లేదు. ఏదైతే మా ఉమ్మడి అభ్యర్థి ఉన్నారో naralokesh గారిని janasena, బీజేపీ, tdp కలిసి ఉమ్మడి అభ్యర్థిగా ఆయన్ని అత్యధిక ఓట్ల మెజార్టీతో మేమంతా గెలిపించుకుంటాం. ఆయన ఇక్కడ ఈ నియోజకవర్గంలో గెలిస్తే ఏదైతే సీఎంగా ఉన్నారో chandrababunaidu గారు, ఆయన ఇక్కడ ఉన్నట్టుగా మేము భావించుకొని ఆయనకి మేము సపోర్ట్ చేసి ఆయన అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అరవై రోజుల్లోనే మీకు ఈ వీటి అన్నిటికీ సమాధానం చెప్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నామండి. జై janasena.